harekrishna. అవ్యక్తం వ్యక్తమవ్వాలి. కృష్ణార్పణం అనే పదం ఎంత శక్తివంతమైందో ఇప్పుడు చూద్దామా? ఒక ఊళ్ళో పేద అమాయకమైన కృష్ణ భక్తురాలు ఒక యాదవ స్త్రీ ఉండేది. గోక్షీరాన్ని, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో గాని కృష్ణార్పణం అన్న మాట విన్నది. అదేదో మంత్రం అనుకుని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదం ఎంత ఊతపదంగా అలవాటయ్యిందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు, భోజనం తర్వాత కృష్ణార్పణం, బయటికి వెళ్ళే ముందు, ఇంటికి వచ్చిన తర్వాత కృష్ణార్పణమే. చివరకు చెత్త ఊడ్చి పారేసేటప్పుడు కూడా, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనటమే. ఆవిడ ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది. విషయం ఏంటంటే ఆ ఊరిలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతోంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్ళీ చెత్త పడుతోంది. ఎలాగో ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనం అందరి మీద. చివరకు ఈ గొల్ల స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ కృష్ణుడిపై చెత్త పడడం ఒకే సమయంలో జరగడం గమనించిన వారు ఊరందరూ ఈవిడ చేసిన దానిపై ఉగ్రులై ఆ దేశపు రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళిపోయారు. రాజుగారు చెప్పిందంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు. ఖిన్నురాలైన ఆవిడ ఏడుచుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణం అంది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనుకకు తిరిగిపోయింది. నాకు ఈ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్న బాలుడిలాగా విగ్రహం వెనక్కి తిరిగి ఉంది. అయినా పట్టించుకోకుండా యథావిధిగా పూజలు చేశారు. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకొనుంది. ఇక మూడో రోజు మళ్ళీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారానికి గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బొటన వేలు ధారాపాతంగా ద్రవించసాగింది. ఆ ప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయం మాయమైపోయింది. అది చూసిన కారాగృహాధికారి పరుగు పరుగున రాజుగారికి చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరికి చేరుకున్నారు. మహాప్రభో, శ్రీవారి విగ్రహం బొటనవేలు నుంచి ధారాపాతంగా రక్తం వస్తోంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు, విషయం అర్థమవ్వట్లేదని వాపోయారు.
రాజుగారు ఆ స్త్రీని అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయిందని. తెలియదు నాకు అంది. సరే, ఏదో మంత్రం చదివావట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అనే అన్నాను అని బదులిచ్చింది. సభలో వారందరూ హతాశులయ్యారు. ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే, తెలియదు, ఏదో మంత్రం అనుకుంటా, ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను. అలా అనటం తప్ప అండి? ఆ మంత్రం నేను జపించకూడదా? అయితే తెలియక చేసిన తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అడిగింది. సభలో ఉన్న పెద్దల కళ్ళు చెమర్చాయి ఆమె అమాయకత్వానికి. ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ల మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోదించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను, స్వామివారి మీద చెత్త పోశాను, నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను, నా పాపానికి శిక్ష ఏముంటుంది అనుకుంటూ శ్రీకృష్ణాలయానికి పరుగు పరుగున పరిగెత్తింది. చిరునవ్వులు చిందుస్తున్న ఆ నందకిషోరుని చూడగానే ఆమెకి కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు. సకల చరాచర సృష్టికి కర్త తనంతట తానే కావాల్సింది తీసుకోగలడు. భోజనమైన తర్వాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దాన్ని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. ఆమె భక్తిభావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తనే తనపై వేసుకున్న భక్త లోలుడు. అలాంటి లీలలు ఎంతో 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 మందికి. ఇలాంటి కథలు కథనాలకి అంతమే లేదు. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్. harekrishna.